మన మధ్యనే ఉంటాడని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. ఇక్కడనే కాదు, ఇక్కడ పక్కనున్న గుంటూరులో నేను మొన్న 4 రోజుల క్రితమే గుంటూరు పోయాను. గుంటూరులో కూడా నోముల నరసన్న అభిమానులు అంటే మీరు అర్థం చేసుకోవాలి. వచ్చేటప్పుడు తిరుపతి నుంచి ఒక మిత్రుడు ఫోన్ చేశాడు, ఎక్కడ పోతున్నావు అన్న అంటే నోముల నరసన్న అంటే, అన్న నా తరపున, మా ఆంధ్ర ప్రజల తరపున, బడుగు బలహీన వర్గాల తరపున, కోట్లాది మంది తరపున వారికి సంతాపం వ్యక్తం చేయమన్నాడంటే ఒకసారి గుర్తుపెట్టుకోండి, రాజకీయాల్లో కొంతమంది ఆస్తులు సంపాదించుకోవచ్చు, అది సహజం. కానీ అప్తులను సంపాదించుకుంటారంటే అది కొద్ది మందికే సాధ్యమవుతుంది, పిడికెడు మందికే సాధ్యమవుతుంది. అందులో పిడికెడు మందిలో ఆస్తులు కాదు, అప్తులను సంపాదించుకున్న గొప్ప నాయకుడు మన నోముల నరసన్న. ఈ అప్తులు ఎవరు? ఇక్కడ కుటుంబమే అని మీరు అనుకుంటున్నారు. నోముల నరసింహ గారికి ఒక కుటుంబమే అనుకుంటున్నారు. వారి కుటుంబం అంతా ఇక్కడ వచ్చినటువంటి వేలాది మంది మీ అప్తులను సంపాదించుకోండి అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. ఎవరైనా ఒక పార్థివ దేహం ఈ రోజో రేదో 2 రోజుల కణమైపోతుంది. కానీ నోముల నరసింహన్న 3 రోజులు నా ఒక జాతరలాగా కడచూపు మేరకు లక్షల మంది కదిలొచ్చి ఆయన చివరిసారిగా ఆయన కన్నీటి నివాళులు అర్పించారంటే నల్లగొండ జిల్లా చరిత్రలోనే నోముల నరసింహన్నకు దక్కిన అరుదైన గౌరవం అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. ఇవాళ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఒక జనగం రాములు, ఒక చలకుర్తి రామ్మూర్తి యాదవ్, ఆ తర్వాత నోముల నరసింహ యాదవ్ అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. ఒక్కసారి ఇక్కడ ప్రభుత్వ పెద్దలు ఉన్నారు, ఈటల రాజేందర్ అని ఉన్నాడు, జగదీష్ రెడ్డి అని ఉన్నాడు, పెద్దలందరూ ఉన్నారు. కాబట్టి నేను ఒకసారి గుర్తు చేస్తున్నా, 30 సంవత్సరాల ఆయన ఉద్యమ జీవితంలో రాజీ లేని పోరాటం చేసినటువంటి ఏకైక నాయకుడు నోముల నరసింహయ్య గారు. అసెంబ్లీలో ఆయన పోతున్నంటే అందరు పంచలు తడిచేది, నోముల నరసింహయ్య వస్తుందంటే చాలా మంది ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రులు ముఖ్యమంత్రులు ఎవరు రాకపోయేది. బల్లాలు గుద్ది, కుర్చీలు ఇరగొట్టి, మైకులు ఇరగొట్టి పేదవాని సమస్య మీద గలవిప్పినటువంటి గొప్ప నాయకుడు నోముల నరసింహయ్య. ఇవాళ అట్లాంటి నాయకుని చరిత్రను భవిష్యత్ తరాలకు అందించినటువంటి బాధ్యత ఉన్నది. నల్గొండ జిల్లాలో మాధవరెడ్డి గారు విగ్రహం పెట్టారు, మనం స్వాగతిస్తున్నాం, పెట్టాల్సిందే, పెద్ద నాయకుడు ఆయన. అదేవిధంగా ఇక్కడ కుడికాలు ఎడమకాలకు పేరు పెట్టారు. కాబట్టి భవిష్యత్ తరాలు గుర్తుపెట్టుకోవాలంటే నల్లగొండ చౌరస్తాలో క్లాక్ టవర్లో నోముల నరసింహయ్య గారి విగ్రహాన్ని, భారీ విగ్రహాన్ని నెలకొల్పించాలని చెప్పి రాష్ట్రంలోని 3 కోట్ల మంది బీసీల తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. మీరు ప్రాజెక్టులు పెడుతున్నారు, జిల్లాని అభివృద్ధి పథంలో తీసుకుపోతున్నారు, మేము స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ప్రాజెక్టుకో పార్కుకో చిరస్థాయిగా నోముల నరసింహయ్య జీవితం భవిష్యత్ తరాలు తెలవాలంటే, చరిత్రలో నిలిచిపోవాలంటే అట్లాంటి పార్కుకో లేకపోతే ఏ విధంగానైతే మీరు చరిత్రలో నిలిచిపోతాడో అదే విధంగా ఆయన పేరు పెట్టాలని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. ఎందుకంటే 2 సార్లు ప్రతిపక్ష నాయకుడు, అదేవిధంగా భువనగిరి కోట నుంచి ఎంపీగా పోటీ చేశాడు, నాగార్జున సాగర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. ఓడిపోయిన మడమదిప్పలే, గుండె ధైర్యంతో కొట్లాడినటువంటి దమ్ము ధైర్యం కలేజ ఉన్న నాయకుడు ఒక నోముల నరసింహయ్య గారు అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. ప్రజలలోనే ఉన్నాడు, ప్రజలతోటే ఉన్నాడు. కరోనా వచ్చినా, ఏ రోగం వచ్చినా కరోనాలో కూడా ప్రజలకు నిత్యావసర సరుకులు పంచుకుంటా ప్రజలను జీవించిన వాడు, ప్రజలలో ఉదయించిన వాడు నోముల నరసింహయ్య అని చెప్పి సందర్భం గుర్తు చేస్తున్నా. అట్లాంటి కుటుంబాన్ని గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పెద్ద మనసుతోటి ఇక్కడికి వచ్చి ఆ కుటుంబానికి అండగా ఉంటున్నాడు. ప్రతిపక్ష నాయకులు కూడా పరామర్శించిపోతున్నారు, ఇంకో నాయకుడు కూడా పరామర్శించిపోతున్నారు. కానీ ఇవాళ సాంప్రదాయ ప్రకారం రాజకీయంగా వాళ్ళకు అవకాశం ఇస్తే, టీఆర్ఎస్ పార్టీ రాజకీయంగా అవకాశం ఇస్తే ప్రతిపక్ష పార్టీలు ఇక్కడ పోటీ లేకుండా ఉండడమే ఆయనకు నిజమైన నివాళులని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఆయన నివాళులు ఇక్కడనే కాదు, హైదరాబాద్నే కాదు, మొత్తం భారతదేశ వ్యాప్తంగా కూడా ఆయన పేరు ప్రతిష్టను తీసుకుపోయే బాధ్యత బీసీ సంఘం తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఎందుకంటే ఆయన విప్లవవాది, కొడుకు పేరు ఏం పేరు పెట్టాడు? అందరూ వెంకటేశ్వర స్వామి పేరు మీద పెడతారు, మల్లన్న పేరు మీద పెడతారు, ఎల్లన్న పేరు మీద పెడతాడు. ఒక భగత్ సింగ్, షాహీద్ భగత్ సింగ్ పేరు మీద భగత్ అనే పేరు పెట్టాడు. అంటే విప్లవం అంటే మార్పు ఈ సమాజం పేద బలహీన వర్గాల కోసం. ఎందుకంటే నేను ఒక్కసారి అడిగాను, నేను ఒకటే విషయం చెప్పి ముగిస్తా. నేను చాలాసార్లు అడిగాను, రోజు నాతో ఫోన్లో మాట్లాడేవాడు. బీసీ రిజర్వేషన్ తగ్గించినప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యే ఉండి నాకు ఫోన్ చేశాడు, తమ్ముడు నువ్వు ధర్నా చేయన్నాడు. నేనన్నా నువ్వు అధికార పార్టీ అన్నా అట్లా చెప్పొద్దన్నా అన్నా నేను. అంటే అన్నాడు, నేను అధికార పార్టీ ప్రతిపక్షమా చూసుకోను, నా జీవించినంత వరకు, నేను శ్వాస విడిచేంత వరకు ఎప్పుడూ ప్రజల పక్షమే, ఎప్పుడూ పోరుబాటనే నాది. కాబట్టి నువ్వు హక్కుల కోసం గలమెత్తు, హక్కుల కోసం కొట్లాడని చెప్పినటువంటి నాయకుడు మన నోముల నరసింహయ్య గారు. అట్లాంటి నాయకుని మనం గుండెల్లో పెట్టుకోవాలి, అట్లాంటి నాయకుని చరిత్రను భవిష్యత్ తరాలకు అందించాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అట్లాంటి భగత్కు తల్లికి బడుగు బలహీన వర్గాల సమాజం అంతా మొత్తం అండగా నిలవాల్సినటువంటి చారిత్రాత్మక అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ చారిత్రాత్మక అవసరాన్ని ఒక జనగం రాములు, ఒక చలకుర్తి రామ్మూర్తి యాదవ్ ఆ చరిత్రను, ఆ వారసత్వాన్ని మనమందరం కాపాడుకోవాలని, ఐక్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీకందరి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ జోహార్ నోముల నరసింహన్న, జోహార్ నోముల నరసింహన్న.
దయచేసి 2:30 వరకు సభ కొనసాగుతుంది. ఎవరు కూడా భోజనాల వైపు పోవద్దు. ఒకేసారి 3000 మంది కూర్చునే సిట్టింగ్ కెపాసిటీ.